కీర్తనలు ఒకటి రెండు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యమును దీవారాత్రము ధ్యానించడం. ధ్యానించడం అనగా దేవుని యొక్క వాక్యమును చదివి ఆ చదివిన తర్వాత దానిని గురించి లోతుగా ఆలోచించగలగడం. చాలాసార్లు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో వాక్యం చదువుతాము, అయితే ఆ వాక్యాన్ని ధ్యానించము. ధ్యానించడం అంటే వాక్యమును చదవబడిన తర్వాత దానిని గురించి లోతుగా ఆలోచించాలి. మనము ఎప్పుడైతే ఆ వాక్యమును గురించి లోతుగా ఆలోచిస్తూ ఉంటామో అటువంటి సందర్భంలో దేవుడు మనతో మాట్లాడతారు. చాలాసార్లు మన జీవితంలో వాక్యం చదవడానికి టైం స్పెండ్ చేస్తాం, కానీ వాక్యం ధ్యానించడానికి టైం స్పెండ్ చేయము. అయితే దేవుని యొక్క వాక్యం చదవడం మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి కూడా మనం టైం స్పెండ్ చేయాలి. దేవుని యొక్క వాక్యం చదివినప్పుడు ఆ చదవబడిన తర్వాత ఆ వాక్యం గురించి మనం లోతుగా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడతారు. దేవుడు మనతో మాట్లాడాలి అంటే మనము వాక్యం చదవడం మాత్రమే కాదు, కానీ చదివిన తర్వాత దాని గురించి మనం లోతుగా ఆలోచించాలి. ఎప్పుడైతే మనము ఆ వాక్యం గురించి లోతుగా ఆలోచన చేస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనతో మాట్లాడతారు. దేవుడు మనతో మాట్లాడాలని ఆశ ఉంటుంది. అయితే మనము దేవునికి అవకాశం ఇవ్వాలి. మనం దేవునికి అవకాశం ఇస్తే ఆయన మాట్లాడతారు. అవకాశం ఇవ్వడం అంటే ఆయన మాట్లాడడానికి సిద్ధమే. అయితే ఆయన యొక్క వాక్యాన్ని చదవడం మాత్రమే కాదు, కానీ ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ ధ్యానంలో దేవుడు మనతో మాట్లాడతారు. వాక్యము ధ్యానించడం అనగా ఏ యొక్క వాక్యమైతే చదివామో దాని గురించి లోతుగా ఆలోచించడం. మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో వాక్యం చదవడం మాత్రమే కాదు, కానీ వాక్యం ధ్యానించే అనుభవము ప్రతి ఒక్కరము కలిగి ఉండాలి. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దీవారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఈ మాటలు దేవుడు యెహోషువతో చెప్తున్నారు. ఏమనంటే, యెహోషువ, నీవు కుడికైనను ఎడమకైనను తొట్రిల్లిపోకుండా ఉండాలి అంటే దీవారాత్రము నా వాక్యము ధ్యానించు. నీవు ఎప్పుడైతే నా వాక్యాన్ని ధ్యానిస్తావో దానిని బట్టి నీ ప్రవర్తన అనేది మంచిగా ఉంటుంది. దీవారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ధ్యానించినప్పుడు నీ యొక్క మార్గమును వర్ధిల్ల చేసుకుంటావు. దేవుడు యెహోషువతో చెప్తున్నారు, దీవారాత్రము నా వాక్యము ధ్యానించినప్పుడు నీ మార్గాన్ని వర్ధిల్ల చేసుకుంటావు, నీవు చక్కగా ప్రవర్తిస్తావు, కుడికైనను ఎడమకైనను తొట్టిల్లిపోవు. ఇవన్నీ ఎప్పుడంటే దేవుని యొక్క వాక్యమును ధ్యానించినప్పుడు. అయితే యెహోషువకు మాత్రమే కాదు కానీ మన జీవితంలో మన అందరము కూడా దేవుని యొక్క వాక్యమును ధ్యానించే అనుభవము కలిగి ఉండాలి. వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ వాక్యాన్ని ధ్యానించాలి. ఈ యొక్క వాక్యం ధ్యానించే అనుభవం దేవుణ్ణి గుర్తెరిగినాక ప్రతి ఒక్కరము కూడా ఈ అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఒకవేళ వాక్యం ధ్యానించడం తెలియకపోతే, దేవా నాకు వాక్యం ధ్యానించడం తెలియడం లేదు, ఈ విషయంలో నాకు నేర్పించు అని దేవునికి ప్రార్థించాలి. మన యొక్క ఆధ్యాత్మిక జీవితం అనేది వర్ధిల్ల చేసుకోవాలంటే దేవుని యొక్క వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ దేవుని యొక్క వాక్యమును ధ్యానించాలి. దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానిస్తున్నప్పుడు మన అంతరంగ పురుషుడు ప్రతి దినము కూడా నూతనమైన బలము పొందుకుంటారు. చాలా సందర్భాలలో వాక్యం చదువుతాం, వాక్యం చదవడానికి సమయం ఇస్తాం, అయితే వాక్యం ధ్యానించము. వాక్యమును ధ్యానిస్తున్నప్పుడు మనం ఎంత లోతుగా వాక్యాన్ని ధ్యానిస్తుంటే దేవుడు మనకు అంతగా మాట్లాడతారు. మనతో మాట్లాడడానికి ఆయన అంత సమీపముగా వస్తారు. దేవుడు మనతో మరి ఎక్కువగా మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఆయన మాట్లాడతారు. మనం కలిగిన దేవుడు మాట్లాడే దేవుడు. అయితే మనం వాక్యం చదవకుండా, వాక్యం ధ్యానించకుండా దేవుడు నాతో మాట్లాడడం లేదు, దేవుడు మౌనంగా ఉన్నాడు అని అనుకుంటాము. మనము వాక్యం చదువుట ప్లస్ వాక్యం ధ్యానించుట, ఈ యొక్క అనుభవం అనేది మన జీవితంలో ఉన్నప్పుడు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడతారు. మనం కలిగిన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. ఆయన స్పష్టంగా మాట్లాడతాడు. ఆయన ధారాళంగా మాట్లాడతాడు. మనం దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నామో ఖచ్చితంగా ఆయన మాట్లాడతాడు, ఆయన జవాబులు ఇస్తాడు. అయితే ఆయన యొక్క వాక్యం మనం చదవాలి, ఆయన యొక్క వాక్యం ధ్యానించాలి. ఆయన యొక్క వాక్యం చదువుట ద్వారా, ఆయన యొక్క వాక్యం ధ్యానించుట ద్వారా ఆయన మనతో స్పష్టంగా మాట్లాడతారు. మనము వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ వాక్యం ధ్యానించే అనుభవం కలిగి ఉండాలి. ఈ వాక్యం ధ్యానించుట అనుభవం మనం కలిగి ఉన్నప్పుడు దేవునికి మరింత సమీపంగా వెళ్తాము. దేవుడు మనతో మాట్లాడాలని మనం ఆశ కలిగి ఉంటే సరిపోదు.
ఆయన మనతో మాట్లాడాలంటే మనము వాక్యం చదవాలి, వాక్యం ధ్యానించాలి. ఎప్పుడైతే వాక్యం చదువుతూ వాక్యం ధ్యానిస్తూ ఉంటామో ఆయన ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. అయితే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వాక్యం చదువుతారు కానీ వాక్యం ధ్యానించరు. వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. నాయకుడు ఉన్నటువంటి యెహోషువతో దేవుడు చెప్తున్నాడు, నీవు కుడికైనను ఎడమకైనను తొట్టిల్లిపోకుండానట్లుగా. అనగా తన యొక్క ఆధ్యాత్మిక జీవితం దేవునికి తనకి అనేది దూరము అవ్వకుండా ఉండినట్లుగా దేవుడు ఏమని సెలవిస్తున్నారంటే, దేవుని యొక్క వాక్యమును ధ్యానించు. ఎప్పుడైతే ఆ ధర్మశాస్త్రం అనగా దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తావో నీవు ఆధ్యాత్మికంగా మంచిగా జీవిస్తావు, మంచిగా ప్రవర్తిస్తావు, నీ యొక్క మార్గం అనేది మంచిగా వర్ధిల్లిద్ది. దేవుడు యెహోషువకు ఏమని సెలవిచ్చారు? దేవుని యొక్క వాక్యమును ధ్యానించమన్నారు. మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక స్థితి అనేది అంటే యథార్థంగా బ్రతకగలుగుతాం. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉంటామో మన యొక్క ప్రవర్తనలో చాలా మార్పు కలుగుతుంది. మనము వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ వాక్యం ధ్యానించే వారిగా ఉండాలి. వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవునికి మరింత సమీపంగా వెళ్తాము. మనం ఎంత లోతుగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో దేవునికి అంత సమీపముగా వెళ్ళగలుగుతాము. దేవుడు మాట్లాడుతున్నటువంటి ఆ మాటలను మనం స్పష్టంగా వినగలుగుతాము. చాలాసార్లు మన జీవితంలో వాక్యాన్ని చదువుతాము కానీ ధ్యానించము. దానిని బట్టి మనకు నష్టం ఏమిటంటే దేవుని యొక్క వాక్యమును ధ్యానించకపోవటను బట్టి దేవుని యొక్క స్వరమును స్పష్టంగా మనం గ్రహించలేము. వాక్యం చదవడానికి ఎంత ప్రయారిటీ ఇస్తామో చదవడం మాత్రమే కాదు కానీ ఆ వాక్యాన్ని ధ్యానించగలగాలి. ఏదైతే చదివామో ఆ చదివిన యొక్క వాక్యమును గురించి లోతుగా ఆలోచిస్తూ దేవుని యొక్క సహాయాన్ని వేడుకున్నప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడతారు. అయితే మనలో రావాల్సింది ఏంటంటే వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ ఆ చదివిన వాక్యమును గురించి మనం లోతుగా ఆలోచన చేయగలగాలి. ఎప్పుడైతే మనం లోతుగా ఆ వాక్యం గురించి ఆలోచన చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా అప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతారు, మనకు సమీపముగా వస్తారు. చాలామంది వాక్యమును పై పైన చదివేసి దేవుడు నాతో మాట్లాడడం లేదు అని అనుకుంటారు. అయితే వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ వాక్యాన్ని ధ్యానించగలగాలి. వాక్యం ధ్యానించడం అంటే ఏ వాక్యం అయితే చదివేమో దాని గురించి లోతుగా ఆలోచన చేయడం. లోతుగా ఆలోచించడం ప్రారంభించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు వివరిస్తారు. వాక్యాన్ని ఎంత ఎక్కువగా మనం ధ్యానించగలిగితే, ఎంత లోతుగా మనం ధ్యానించగలిగితే దేవుడు మనతో అంత స్పష్టంగా మాట్లాడతారు, అంత లోతుగా దేవుడు మనతో మాట్లాడతారు. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం వల్ల దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా గ్రహించగలుగుతాం. అంతేకాదు కానీ ఆధ్యాత్మికంగా నూతనమైన బలాన్ని పొందుకుంటాము. ప్రతి ఒక్కరము కూడా దేవుని యొక్క వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తామో దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా గ్రహించగలుగుతాము. దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా మనం గ్రహించాలి అంటే ఆయన వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క స్పష్టమైన స్వరమును మనము వినగలుగుతాము. కాబట్టి మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం ఒక నూతనమైన బలాన్ని పొందుకోవాలంటే దేవుని యొక్క వాక్యం చదవడం మాత్రమే కాదు కానీ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే వారిగా ఉండాలి. దీవారాత్రము ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించేవారు ధన్యులు. ఆ ధన్యతను మనం కూడా పొందుకోవాలంటే ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ఆయన యొక్క వాక్యాన్ని చదవడం మాత్రమే కాదు కానీ ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించేవారిగా ఉండాలి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎంతగా ధ్యానిస్తూ ఉంటే మనము దేవునికి అంత సమీపముగా వెళ్ళగలుగుతాము. దేవుని యొక్క స్వరాన్ని స్పష్టంగా వినాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే అనుభవం మనలో ఉండాలి.